అయితే మన శాస్త్రం ముందటి నుంచి చెప్తున్నది ఏంటంటే, కడుపులో ఉన్న పిల్లడు కూడా, పిల్ల పిల్లడు ఎవరైనా కానీ బయట ప్రపంచాన్ని గురించి వారు కూడా గర్భంలో ఉన్నప్పుడే తెలుసుకోగలుగుతారని మన శాస్త్ర ప్రకారం చెప్తారు. దానికి ఆధారంగా మహాభారతంలో కూడా శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు అభిమన్యుడి కొడుకు వినడం అభిమన్యుడు వినడం జరిగిందని మనము శాస్త్రంలో చదివాం. కానీ అప్పుడు నమ్మలేదు. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, మనకు సోనోగ్రఫీ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అవి నమ్మాల్సి వస్తుంది. సో ఈ విషయాలను తీసుకొని రామకృష్ణ మఠ గారు మన దగ్గరికి వచ్చారు కాబట్టి మీరు శ్రద్ధగా విని పాటించాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు.
Aryajanani కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరియు వారు ఇప్పటివరకు చేసినటువంటి కార్యక్రమాల గురించి, రానున్న రోజుల్లో ఈ ఆర్యజనని దేశమంతా రామకృష్ణ మఠ ఆధారంగా ఏర్పాటు చేసినందుకు వారి కృతజ్ఞతలు చెప్తూ, ఈ సందర్భంగా ఆర్యజనని గురించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు శ్రీమతి అనుపమ శశిధర్ రెడ్డి గారు, చైర్మన్ Aryajanani ట్రస్ట్ హైదరాబాద్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్తే, మీ అందరికీ చాలా మా నమస్కారాలు. ఆర్యజనని తరఫు నుంచి వెళ్ళి, రామకృష్ణ మఠ్ తరఫు నుంచి వెళ్ళి, బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన ఇక్కడ వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే గారు, ఎందరో ఎందరో డాక్టర్ రామకృష్ణ గారు, ఐఎంఏ ప్రెసిడెంట్ గారు ఇంత కష్టపడి ఇంత దూరం మీరందరూ కలిసి ఈ ఆర్గనైజ్ చేస్తున్నారంటే మాకు చాలా సంతోషం అండి. Thank you very much మీ అందరికీ ఇక్కడ ఉన్నందుకు. బట్ బేసిక్లీ ఇది ఏం జరుగుతున్నదంటే ఆర్యజనని ఒక యజ్ఞం అనుకోవచ్చు. మన దేశం మొత్తం మార్పు చేసుకుంటందుకు తల్లిదండ్రుల ద్వారా ఒక పెద్ద యజ్ఞం. ఇదేంటిదో ఈ అర్థం మొత్తం మీకు ఎండ్ ఆఫ్ the session వరకు మీరే చెప్తారు మాకు. బట్ జనని ఇప్పుడు పేరే చూసుకోండి మీరు, ఆర్య జనని అంటే, జనని అంటే ఒక తల్లి. మనం ఇక్కడ ఒక ఇక్కడ ఉన్న వాళ్ళందరము తల్లులమే. కానీ ఆర్యుడు అంటే ఏంటిదో మనకు తెలుసా? ఆర్యుడు అంటే ఒక గొ- గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఆర్యుడు అంటారు. మనకు పూర్వదేశం పూర్వ టైంలో రాముణ్ణి ఆర్యు ఆర్య అని అంటారు. మన దేశం మొత్తం ఒక ఆర్యవర్త అంటే గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఆర్యుడు అంటాం. కాబట్టి ఈ పేరు కూడా ఆర్య జనని అంటే జననుల ద్వారా, తల్లుల ద్వారా, ఒక గొప్ప తల్లి ద్వారా గొప్ప బిడ్డలను మనం సృష్టించవచ్చు. దాంతో పాటు ఒక ధీర మానవ జాతినే సృష్టించవచ్చు. అంత పవర్ ఉన్నది. ఇది మనం చెప్పేది కాదు, ఇది మన శాస్త్రాలు చెప్తున్నారు. స్వామి వివేకానంద క్లియర్గా చెప్పారు. ఇదంతా మనకు ప్రెజెంటేషన్ మనం నెక్స్ట్ టూ అవర్స్లో ఇదే చెప్పుకుంటాం అన్నట్టు. బట్ మీరు ఇంత కష్టపడి వచ్చినందుకు ప్రతి డిస్ట్రిక్ట్లో నాలుగు నాలుగు వందల ఐదు వందల మంది pregnant mothers, anganwadi workers, ASHA workers అందరూ ఇలా జాయిన్ అయిపోయి కొడంగల్, కోదాడ్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ప్రతి చోట్ల మేము ఇది జరుపుతున్నాము. సో మీ అందరి కోఆపరేషన్ ద్వారా ఇది జరుగుతున్నది కాబట్టి మాకు చాలా thank you అండి. మీరందరూ మా తోటి ఉన్నారు కాబట్టి ఈ యజ్ఞం పూర్తి చేసినందుకు మీరందరూ మాతో మా తోటే ఉన్నారు. So thank you very much M L A గారికి ఇంకా thank you very much.
స్త్రీలు ఎలాగా ఉండాలి, వాళ్ళు ఫస్ట్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు ఆరోగ్యం గురించి కాపాడాలి. అదేవిధంగా మనము కడుపులో ఉన్న పాపకి మనం మంచి ఆలోచన, రామాయణ అనుకోండి, మహాభారత్ అనుకోండి, భగవద్గీత అనుకోండి, శివాజీ చరిత్ర అనుకోండి, వివేకానంద చరిత్ర అనుకోండి, ఏదైతే చెప్తాం అది పాప కూడా అలాగనే తయారవుతుంది. సైంటిస్ట్ అన్న కూడా పెద్దోళ్ళు కూడా ఇది అనే మాట వాస్తవం. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, శివాజీ మహారాజ్ జీజాబాయి కడుపులో పుట్టిన ఒక గొప్ప వ్యక్తి. మొఘలే పాలనకెళ్ళి మన విముక్తి కలగాలని స్వాతంత్రం జన్మించాడు. అదేవిధంగా ఈరోజు పౌష్టికాహారం ఏదైతే ఉంది, న్యూట్రిషన్ ప్రతి ఆహారంలో చాలా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ వాడుకుంటా ఆరోగ్యం పాడైపోతుంది. దానికోసం న్యూట్రిషన్ ఫుడ్ కూడా తీసుకుంటే అవసరం ఉందని మా గర్భిణీ చెల్లెళ్లకు, అక్కలకు చెప్పడం జరుగుతుంది. ఏదైతే రామకృష్ణ మఠ
మాతృత్వ సే భరే హో. ఇప్పుడు మీరు శ్వాసని బయటికి వదులుతూ ఓర్పు, సహనం, శ్రద్ధ వంటి గొప్ప విలువలను బయట ప్రపంచానికి అందించండి. अभी आप सांस को बाहर छोड़ते हुए सहन, श्रद्धा और सब्र के महत्व मूल्य को बाहरी दुनिया में बेचें. బయటికి వదులుతున్నారు. ఈ భావాలను, ఆలోచనలను మనం నాలుగు వైపులా పంపిస్తున్నాం. मैं तेलुगु और हिंदी दोनों लैंग्वेजेस में बोलूँगी. जिसको तेलुगु समझ में आएगा वो तेलुगु में बोलेंगे, जिसको हिंदी समझ में आएगा वो हिंदी में बोलेंगे. తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగులో చెప్పండి, जिसको हिंदी आता है वो हिंदी में बोलेंगे. हम इन भावना और
ఈ ప్రపంచంలో ఏ తల్లైనా కానీ తనకు పుట్టబోయే బిడ్డ గురించి శారీరకంగా, మానసికంగా, ఉల్లాసంగా పుట్టాలి. అదేవిధంగా ఈ ప్రపంచంలో నా కొడుకు కానీ కూతురు కానీ ప్రతి ఒక్కళ్ళకు ఆకట్టుకునే విధంగా, అదేవిధంగా మంచి రూపాన్ని కలిగి ఉండాలి, చాతుర్యం కలిగి ఉండాలి, తెలివితేటలతో పుట్టాలి, వికలాంగుడిగా పుట్టకుండా మంచి శారీరకంగా పుట్టాలని ప్రతి ఒక్క తల్లి కలగంటూ ఉంటుంది కదా. ఇగో అందుకే ఈరోజు మన భైంసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే నరసింహ టెంపుల్ ఉన్నదో అక్కడ Arogyabharathi, అదేవిధంగా ఆర్యజనని వారి ఆధ్వర్యంలో కొన్ని వందల మంది ఆడపడుచులకు, గర్భిణీ స్త్రీలకు ఇక్కడ అవగాహన సదస్సును కల్పించడం జరిగిందన్నమాట. అయితే ఇక్కడ మన భైంస ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే Gurukrupa Vocational కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించి అక్కడ కొన్ని వందల మందికి అవగాహన కల్పించిండ్రు. వాళ్ళు ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి, నిద్ర ఎంత పోవాలి, ట్యాబ్లెట్లు ఏవి వేసుకోవాలి, టెస్టులు ఏవి చేసుకోవాలి, ప్రతి ఒక్క అక్కడ ఒక్కొక్క అంశం గురించి అక్కడ వచ్చినటువంటి మన మోటివేషన్స్ క్లారిటీగా క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఆకు మీకు అందుబాటులో ఉన్నటువంటి అంగన్ అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా ఆయేమలు మీకు ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రతి నెల చెకప్ చేయిస్తారు. ఏమేమి తినాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, అదేవిధంగా ఆకుకూరలు, ఫ్రూట్స్ ఎలా వాడాలో, అదేవిధంగా ప్రతి నెలకు సంబంధించినటువంటి ట్యాబ్లెట్లు, ఐరన్ ట్యాబ్లెట్లు, పోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ల గురించి అక్కడ క్లియర్గా క్లారిటీగా వచ్చినటువంటి మన మోటివేషన్ స్పీకర్స్ అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏదైతే హైదరాబాద్ నుండి తీసుకొచ్చినటువంటి మన శ్రీ రామకృష్ణ మఠం వారి ఆధ్వర్యంలో అక్కడ వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలకు ఇగో మిఠాయిలు, అదేవిధంగా పౌష్టికాహారం కోసము కొన్ని లడ్డుల రూపంలో, అదేవిధంగా విటమిన్స్కు సంబంధించినటువంటి కొన్ని తినుబండలను కూడా అక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన శ్రీ రామకృష్ణ గౌడ్ గారి యొక్క సతీమణికి, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి స్పీకర్స్కు అక్కడ సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా కొందరు గర్భిణీ స్త్రీలకు ఈ విధంగా అక్కడ ఈ పోషకారణ పోషకాహార పదార్థాలను అక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. రామకృష్ణ గౌడ్ గారు క్లారిటీగా క్లియర్గా మాట్లాడుతున్నారు, ఒకసారి వినండి.
తరఫున గత ఇరవై సంవత్సరాల్లో ప్రభుత్వ పాయింట్ ఎక్కువ కావడము, అదేవిధంగా ఈ వ్యసనాలకు లోను కావడం, వ్యసనాలతో అనేక అనర్థాలు జరగడము, రోడ్ యాక్సిడెంట్లో మగపిల్లలు, ఎదిగిన పిల్లలు బండ్లు కొనుక్కొని బయటకు వెళ్ళి చనిపోవడాలు, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఒక ఇరవై సంవత్సరాలుగా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. అయితే మాకు ఏమనిపించిందంటే ఈ పది పన్నెండు సంవత్సరాల పిల్లలకు మనం చెప్తే ఏం అర్థమైతలేదు, దీనికి దీనికన్నా ముందు ఏమన్నా ఉందా అంటే మాకు అప్పుడు కనిపించింది ఆర్యజనని కార్యక్రమం. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఒక సంస్కారవంతమైనటువంటి ఆధ్యాత్మిక గుణాలను గిట్ట ఇచ్చినట్టయితే అది ఏ మతమైనా సరే వాళ్ళ వాళ్ళ మతానుసారంగా వాళ్ళు ప్రేయర్ చేసుకున్న వాళ్ళందరూ మనుషులే కాబట్టి మానవత్వము నశిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒక మనిషి మనిషిగా, నాగరికుడిగా, సౌశీల్యుడిగా పెరగాలంటే, ఒక గుణవంతుడిగా కావాలంటే ఒక మంచి ఈ కార్యక్రమాలతో సరిపోదు అని చెప్పి రామకృష్ణ మఠ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆర్యజనని కార్యక్రమానికి మేము ఇన్వైట్ చేయడం జరిగింది. దానికి మేడం గారు, మాతో కోఆర్డినేట్ చేస్తున్నటువంటి దశరథ్ గారు గత పదిహేను రోజుల కిందనే జరగాల్సి ఉంది, కానీ ఒక వారం రోజులు విపరీతమైన వర్షాలతో ఈ కార్యక్రమం పోస్ట్పోన్ అవుతూ ఈరోజు కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. ఏది ఏమైనా ఇది ఒక మంచి కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమంలో చెప్పిన విషయాలన్నీ మీరు తూచా తప్పకుండా పాటించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మేమంటే అప్పుడప్పుడు చేస్తాం, కానీ సూపర్వైజర్స్, అంగన్వాడీస్ మీరు నిరంతరంగా చేస్తారు, సంవత్సరాల నుంచి చేస్తారు. మీకు ఎంతో అనుభవం ఉంటుంది. మీ కళ్ళ ముందట ఎందరికో పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు అవుతారు, పెద్ద అవుతారు. ఆ పిల్లలు ఎట్లా పనిచేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చిండ్రా, పెద్దగా అయినా మీకు కనిపిస్తుంటారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడైతే మంచి గుణాలు గల తల్లులు ఆ గృహాల్లో ఉన్నట్టయితే, సంస్కారవంతమైనటువంటి గుణాలు కలిగినటువంటి తల్లి ఉన్నట్టయితే ఆ పిల్లలు ఖచ్చితంగా ఉన్నతంగా వెళ్ళిండ్రు. అది మీరే సాక్షులు. కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే రేపటి తరానికి పనిచేసేటువంటి ఒక వ్యవస్థలో భగవంతుడు కల్పించినటువంటి కృప మీ మీద. ఎందుకంటే రేపటి తరం ఎలా ఉండాలి అని చూసేవాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు. నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మేము అనేక కార్యక్రమంలో పాల్గొన్నాక నిరంతరంగా పనిచేసే వాళ్ళు కొందరు ఉంటారు. అందులో మీరు ముందు వరుసలో ఉన్నందుకు ఆరోగ్య జనని తరఫున, Aryajanani తరఫున మరియు ఆరోగ్య భారతి తరఫున మీ అందరికీ పేరు పేరున నమస్సులు తెలియజేస్తున్నాను. అయితే మేడం గారు చెప్తున్నట్టు ఆడపిల్ల తల్లికి కొద్దో గొప్ప కంట్రోల్లో ఉంది, మగ పిల్లడు తండ్రి కంట్రోల్ లేడు, తల్లి కంట్రోల్ లేడు. ఈ విషయం మీకు మాకు అందరు తెలుసు. దేశంలో జరుగుతున్నటువంటి అనేక అర్థ అనర్థాలకు కారణం మేడం గారు చెప్పినట్టు తల్లి పేరెంటింగ్ అన్నది పుట్టిన తర్వాత లక్ష రూపాయల స్కూళ్ళనో రెండు లక్షల స్కూళ్ళనో పెద్ద స్కూళ్ళలో చదివిస్తే నా కొడుకు బాగా పెద్దగా అవుతాడు అనుకున్నాం. కానీ ఈ మధ్య చూసిన మద్రాసులో ఒక ఐఏఎస్ ఆఫీసర్ తన తల్లిని ఐదు ఫ్లోర్ మీదకి వెళ్ళి ఎత్తేసి చంపేశాడు. ఏం జరుగుతున్నది? ఆడ ఐఏఎస్ ఎందుకైనట్టు? తల్లిని చంపడానికి అయినట్ట? రోజు పేపర్లో చూస్తున్నాం అన్నదమ్ములు కొట్లాడుకొని చంపు. నిన్న నిన్న నిర్మల్లో ఒక అన్న తమ్ముడిని చంపేస్తున్నాడు. అమ్మాయిల మీద అయితే అనర్థాలని మనం మాటల్లో చెప్పరానటువంటి జరుగుతున్నాయి. ఇవన్నీ కారణము పేరెంటింగ్ అనేది మర్చిపోయి గర్భంలో ఉన్నప్పుడే ఆ మాతృమూర్తులకు మనం అనేక సంస్కారాలు ఇచ్చి వాళ్ళ వాళ్ళ మతానుసారంగా ఆ అల్లానో ఆ జీసస్నో మన దేవుణ్ణో పూజ చేస్తూ చేయాలి. అందుకే మన సంస్కృతిలో Arogyabharathi చెప్తుంది, ప్రతి ఇంటికి ఒక ఇంటి దేవుడు, కులదేవుడు, గ్రామ దేవత ఇలా ఎన్ని పెట్టిండ్రు. ముప్పై మూడు కోట్ల అటు ఉన్నా కూడా ఇద్దరిని పెట్టిండ్రు. ఎందుకు అంటే కలియుగంలో మన నిరంతరము మన నామజపం చేయాలి, మన ఇంటి దేవుణ్ణి మన కులదైవాన్ని నిరంతరంగా మేడం గారు ఇప్పుడు చెప్పినట్టు ధ్యానంలో ప్రార్థనలో అవన్నీ సంస్కారాలు ఇవ్వనప్పుడే ఒక మంచి ఉజ్వలమైనటువంటి సంతానాన్ని మనం పొందగలుగుతాం. అలా దేశవ్యాప్తంగా Arogyabharathi అనేక ఆర్గనైజేషన్తో కలిసి ఆరోగ్య భారతి నిర్మాణం కావాలి. ఈ దేశము సుసంపన్నమైన దేశము, ఈ దేశము ఎన్నో విశిష్టతలు కలిగిన దేశము, తపోభూమి, వేదభూమి, కర్మభూమి, దేవతలు నలియాడిన భూమి, ఇన్ని చెప్పుకున్నటువంటి మనకు ఈ జరుగుతున్న అనర్థాలకు ఆపుకోవాల్సిన బాధ్యత మనదే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మేడం గారు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో చేశారు.
ప్రెగ్నెన్సీ అవునా కాదా కన్ఫర్మేషన్ కి, అవునా? ఏం చేస్తారు ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కి? ఏం టెస్ట్ చేస్తారు? యూరిన్ టెస్ట్ చేస్తారు. ఆ విధంగానే బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు. యూరిన్ టెస్ట్ అనేది కన్ఫర్మేషన్ కోసము, బ్లడ్ అనేది మీకు ఎంత ఉంది అనేసి. ఇది కంపల్సరీ. మీ మొత్తం తొమ్మిది నెలల వరకు కూడా కంపల్సరీ. మీ దగ్గరికి ఆశ వస్తుంది. అలానే అంగన్వాడీ టీచర్ మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఒక పూట భోజనం ఇస్తారు, దాంతోపాటు మీకు పాలు కూడా ఇస్తారు. ఇస్తున్నారా? ఇస్తున్నారా? ఇప్పుడు పాలు గుడ్డు కంపల్సరీగా మీరు తినాలి. అవి ఎందుకు తినాలి?
మీ బిడ్డ గ్రోత్ పెరగాలి కాబట్టి కదా. బిడ్డ గ్రోత్ పెరగాలి అంటే మీరు మేము ఇచ్చేది ఫుడ్ అదనంగా ఇస్తున్నాం. మీరు ఇంట్లో తినొద్దు, మా దగ్గరే తినాలని కాదు, మీ దగ్గర తింటూ మా దగ్గర అదనంగా ఇస్తున్నాం. దాంతోపాటు పాలు, గుడ్డు కంపల్సరీ. పాలు ఇవి ఏంది, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, మీ బిడ్డ గ్రోత్కి పనిచేస్తాయి. అలానే మీరు ఇంటి దగ్గర ఫుడ్ తింటారు, రెండు గంటలు రెస్ట్ తీసుకోవాలి, మధ్యాహ్నం టైంలో పడుకోవాలి, హ్యాపీగా పడుకోవాలి. మీరు పడుకుంటేనే మీ బిడ్డ రిలాక్స్గా ఉంటారు, ఇది కంపల్సరీ. ఇంకా ఏంటిది, మంచి మీకు వినమని చెప్పారు, ఏం వినాలి? మంచి మంచి మీరు మాటలు కూడా మంచి మాట్లాడాలి. తండ్రిది ప్రేమ మనకు త్వరగా, అంటే తల్లియే చెప్తేనే తండ్రి అని తెలుస్తుంది కదా. అప్పుడు మీరు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తల్లి అంటే భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకుంటే గనక ఆ బిడ్డ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. ఎఫెక్ట్ ఇవ్వదని చూడకండి, ఖచ్చితంగా ఎఫెక్ట్ ఇస్తుంది. మహాభారతం స్టోరీ చెప్పారు మీకు. అంతటి అభిమన్యుల్ని కన్న భూమి మనది. ఎందరో మంచి మంచి వ్యక్తులు మన భూమిలోనే జన్మించారు. అంతటి జన్మించిన తల్లులు ఉన్న దేశంలో మనం మీరు జన్మించలేరా? మీ పిల్లల్ని మీరు మంచి పిల్లల్ని కనలేరా? ఒక తల్లికే సాధ్యం అది. ఎందుకంటే ప్రెగ్నెంట్ టైంలో ఎంత మంచిగా ఊహించినా, ఎంత మంచిగా మాట్లాడినా కూడా ఆ బిడ్డకి చేరుతాయి అవన్నీ కూడా. అరే నా బిడ్డ సమాజంలో మంచి బిడ్డ కావాలి. సచిన్ టెండూల్కర్ ఎక్కడి నుండో వచ్చాడా? ఒక బిడ్డ తల్లికి జన్మనిచ్చింది కదా, కాలేరా సచిన్ టెండూల్కర్? వాళ్ళ అమ్మ ఎంతో స్పోర్ట్స్కి ఇచ్చి ఉంటుంది కదా టైము. అట్లా మీ పిల్లలకి మీరు టైం ఇవ్వాలి. కానీ నా బిడ్డకి నేను మంచి బిడ్డకి ఇప్పుడు నేను వచ్చే జన వచ్చే సమాజానికి నేను మంచి బిడ్డని ఇస్తానని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే కలగనాలి. మంచి కళ, మంచి వినికిడి, మంచి సంగీతం వినమన్నారు. సంగీతం అంటే సినిమా పాటలు కావు, సినిమా పాటలలో కూడా మంచివి ఉన్నాయొచ్చు. కానీ మీకు నా బిడ్డకి రిలాక్స్ అవ్వాలి, నాకు నా బిడ్డకి ఇద్దరికి కూడా రిలాక్సేషన్ కావాలి అంటే మంచి సంగీతాన్ని వినాలి, మంచిగా మాట్లాడాలి. ముచ్చట్లు పెట్టడం కాదు, మా పక్కింటోళ్ళది ముచ్చట, ఎదురింటోళ్ళ ముచ్చట మీకు అవసరం లేదు. మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మంచి మంచి మాటలే మాట్లాడాలి, మంచియే వినాలి. అప్పుడు నీ బిడ్డ మంచిగానే పుడతాడు. అలానే మంచి ఆహారం తీసుకోవాలి. ఆహారం అంటే ఓన్లీ కడుపు నిండా తింటేనే కాదు, దాంట్లో అన్ని రకాలు ఉండాలి. కూరగాయలు ఉండాలి, పండ్లు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, ఒక ఫ్రూట్ ఉండాలి. ఇది అంత కల్ ఇది అంతా కలిపితేనే ఒక భోజనం. మీకు అలానే ఐరన్ గోళీలు, కాల్షియం ఇస్తారు. ఎందుకు ఇస్తారు ఐరన్ గోళీలు? దేనికి? ఎందుకు ఐరన్ గోళీలు? మీకు రక్తం తక్కువ ఉంది కాబట్టి ఐరన్ గోళీలు ఇస్తారు. ఎన్ని ఎంత ఉండాలి మీకు రక్తము? మాట్లాడాలి.
ట్వెల్వ్ పన్నెండు గ్రాముల రక్తము ఉండాలి. మీ అందుకనేసి ఈ ఒక పూట భోజనం, మీరు ఒక పూట భోజనం చేయాలి, అక్కడే ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఎందుకు అంటే అందరు కలిసి అక్కడ ఉంటారు, అరే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఆ ఐరన్ ట్యాబ్లెట్ అక్కడే వేసుకోమని చెప్తారు అంగన్వాడీలో. ఇంటి దగ్గర అయితే పెద్దగా ఉంటుంది గోళీ, పాడేస్తారు. కానీ మీరు రక్తాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఈ ఐరన్ నేను వేసుకుంటేనే నాకు రక్తం వస్తుంది. అదేవిధంగా ఐరన్ గోళీ ఒకటే కాదు, దానికి సి విటమిన్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మన ఒంటికి పట్టాలి అంటే ఐరన్, సి విటమిన్ కంపల్సరీగా తీసుకోవాలి. అలాగే కాల్షియం ట్యాబ్లెట్లు కూడా. మనకేంది కాల్షియం పాలల్లో దొరుకుతుంది. మీరు పాలు తాగేది గ్లాసెడే, కానీ మీకు కావాల్సింది ఎక్కువ కాబట్టి కాల్షియం ట్యాబ్లెట్ ఇస్తారు. ఇవన్నీ వేసుకోవాలి. ప్లస్ ఇదంతా తినాలి, మంచి వినాలి, మంచి మాటలే మాట్లాడాలి. ఇవి ఒకటైతే తొమ్మిది నెలల వరకు కూడా మంచిగా మంచి నిద్ర, మంచిగా మాట్లాడాలి, మంచిగా వినాలి. ఓకే, డెలివరీ అయిపోయిండ్రు. డెలివరీ కాగానే ఒక గంట సేపట్లోనే పాలు పట్టాలి. ఆ పాలే.